ఈరోజు యాభై ఒకటో డివిజన్లో డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ ప్రారంభించాం. అయితే ఈ యాభై ఒకటో డివిజన్ యొక్క పరిస్థితి, ఇక్కడ ఉన్న వాళ్ళందరి యొక్క ఆర్థిక పరిస్థితి చాలా తక్కువ, లో ఇన్కమ్ వాళ్ళు. ఇక్కడ వాళ్ళందరూ ఎక్కువగా చిన్న చిన్న పనులు చేసుకుంటుంటారు. ఎలక్ట్రీషియన్ కావచ్చు, ప్లంబర్ కావచ్చు, లేదా కొంతమంది డ్రైవర్లు, కొంతమంది ఏసీ మెకానిక్లు, ఇలా అందరూ ఆల్మోస్ట్ మెజారిటీ. ఎందుకంటే యాక్చువల్గా ఈ ఏరియా మొత్తం ఒకప్పుడు నెల్లూరులో ఎప్పుడు కాదు, ఒకప్పుడు ఏంటంటే ఒక నెగటివ్ అభిప్రాయం ఉండేది దీని మీద, ఈ ఏరియాలో ఉండే వాళ్ళందరూ మీద. అయితే ఈరోజు అది లేదు. ఈరోజు పిల్లలు చదువుకుంటున్నారు. ఇప్పుడు నేను చాలా ఇళ్లలో తిరిగాను. బీటెక్ చదివిన వాళ్ళు ఉన్నారు, ఎంబీఏ చదివిన వాళ్ళు ఉన్నారు, ఎంసీఏ చదివిన వాళ్ళు. అయితే తక్కువ మంది, ఎక్కువ మంది టెన్త్ క్లాస్, ఇంటరు, నర్సింగ్ చదివిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఇలా లో ఇన్కమ్ ఉన్న ఏరియా ఇది. ఇటువంటి ఏరియాని ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి పెట్టి చేయాలి ఇలాంటి నెల్లూరులో. ఎందుకంటే నెల్లూరులో ఉన్న మొత్తం తొంభై నాలుగు వేల ఇళ్ళలో దాదాపు ఎనభై వేలు ఇళ్ళు తిరిగాను నేను డోర్ టు డోర్. ఇంకా కూడా మరొక పద్నాలుగు వేలు తిరగాలి, అవి కూడా ఎలక్షన్లో కంప్లీట్ చేస్తాను. అయితే నేను గమనించింది ఏంటంటే కొన్ని ఏరియాలు ఎలవారు దీన్ని తీసుకోవచ్చు, పదమూడవ డివిజను, యాభై ఒకటో డివిజను, అదేవిధంగా సరేపల్లి కాలువ కట్ట, పెన్నారివర్ కట్ట, అదే కుసుమ హరిజనవాడ, దీన్ దయాళ్ నగర్, ఇటువంటి ఏరియాల్లో వాళ్ళ యొక్క ఇన్కము చాలా తక్కువ. దానికి కారణం ఏంటంటే మొదటి నుంచి చదువుకున్న వాళ్ళు తక్కువ. అయితే ఇప్పుడు బాగానే చదువుతున్నారు పిల్లలు. అయినప్పటికీ ప్రభుత్వం నుంచి వాళ్ళు ఖచ్చితంగా కొంత సపోర్ట్ చేయాలి. ప్రభుత్వంలో అనేక అనేక పథకాలు ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్లోని పథకాలు ఉన్నాయి, స్టేట్ గవర్నమెంట్లో ఉన్నాయి. కానీ ప్రభుత్వ పరంగా అయితే ప్రతి ఒక్కరూ డెవలప్ కావటానికి పాలసీ డెసిషన్స్ తీసుకొస్తే పాలసీ డెసిషన్స్ తీసుకొస్తే ప్రతి ఒక్కరూ డెవలప్ కావటానికి ఆస్కారం ఉంటుంది. కేంద్ర ప్రభుత్వంలో కూడా నిన్న బడ్జెట్ ఇచ్చారు. దాంట్లో కూడా పేదల నిరుపేదలకి అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు పెట్టారు. తెలుగుదేశం పార్టీ కూడా ఈ యొక్క మేనిఫెస్టోలో అనేక సంక్షేమ కార్యక్రమాలు, పెన్షన్స్ వృద్ధులకు మూడు వేల నుంచి నాలుగు వేలు చేశారు, వికలాంగులకు ఆరు వేలు చేశారు. ఈ విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీ అధినేత చేశారు. ప్రతి మహిళ పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి పేద మహిళకి పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి పేద మహిళకి నెలకు పదిహేను వందల రూపాయలు ఇవ్వటం, అదేవిధంగా నిరుద్యోగ భృతి ఎవరికైతే అన్ఎంప్లాయిడ్ ఉండారో వాళ్ళకి, ఇటువంటివన్నీ అనేక సంక్షేమ కార్యక్రమాలు. ప్రభుత్వం అంటే ఒక పక్క డెవలప్మెంట్ చేయాలి, మరొక పక్క సంక్షేమ కార్యక్రమాలు, పేదల నిరుపేదలకి కొంత చేతినివ్వాలి సంక్షేమం ద్వారా. అదేవిధంగా యువత యువత భవిష్యత్తు, యువతని డెవలప్ చేయాలంటే ఖచ్చితంగా డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఉండాలి. డెవలప్మెంట్ యాక్టివిటీస్ అంటే ఇండస్ట్రీస్ రావాలా, వ్యాపారస్తులు చక్కగా వ్యాపారాలు చేసుకోవాలి, రియల్ ఎస్టేట్ డెవలప్ కావాలి, కన్స్ట్రక్షన్ యాక్టివిటీ పెరగాలి. ఇవన్నీ జరిగినప్పుడే మన పిల్లల యొక్క భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి. ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా కొనుక్కునేది వాళ్ళ కొడుకు చక్కగా మంచి ఉద్యోగం చేయాలను లేదా మంచి వ్యాపారం చేసుకోవాలని. ఎవరు కూడా ఖాళీగా ఉండాలని ఎవరు కోరుకోరు. ఇప్పుడు నేను యాక్చువల్గా ఇప్పుడే ఒక ఇంట్లో కలిశాను.
ఆ అబ్బాయి కొద్దిగా ఫిజికల్ హ్యాండిక్యాప్. ఆ అబ్బాయికి ఒక దగ్గర ఉద్యోగం ఇచ్చారంట. ఆ అబ్బాయి యాక్చువల్గా స్పోర్ట్స్లో కొన్ని మెడల్స్ కూడా తెచ్చుకున్నాడు. కానీ అతనికి టాయిలెట్స్ క్లీన్ చేసే పని ఇచ్చారని బాధపడ్డది ఆ తల్లి. అలా కాకుండా వాళ్ళకి తగ్గట్టుగా ఉద్యోగాలు రావాలంటే ఫస్ట్ ఇండస్ట్రీస్ డెవలప్ కావాలా, వ్యాపారస్తులు చక్కగా వ్యాపారం చేసుకోవాలి. ఈరోజు నెల్లూరులో వ్యాపారస్తులు చక్కగా వ్యాపారం చేసుకునే పరిస్థితులు లేవు. ఏ రోజు ఏ షాప్ మూసేస్తారో తెలీదు, ఏ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తారో తెలీదు, ఏ బిల్డింగ్ పగలగొడతారో తెలీదు, ఏ షాప్ పగలగొడతారో తెలీదు, ఎవరిని స్టేషన్ తీసుకుపోతారో తెలీదు. ఇది అరాచక పాలన అయింది. నేను అందరికీ ఒకటే చెప్తున్నాను, రెండు వేల ఇరవై నాలుగులో మీ అమూల్యమైన ఓటుని ప్రత్యేకంగా యాభై నాలుగవ డివిజన్ వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, తెలుగుదేశం పార్టీకేసి అటు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నాకేస్తే ఆయన కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తాడు, నేను రాష్ట్రం నుంచి తీసుకొస్తాను. అనేక సంక్షేమ పథకాలు ఉన్నాయి కేంద్రంలో. అంటే డిగ్రీ చదువుకున్న వాళ్ళు కావచ్చు, ఇంటర్ చదువుకున్న వాళ్ళు కావచ్చు, టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళు కావచ్చు, వాళ్ళకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి చాలా ఉన్నాయి. ఈసారి కూడా ఇంకా పెంచారు, ఈసారి అయితే ఇంకా కూడా పెంచారు. అందువల్ల మేమిద్దరం ఖచ్చితంగా వారు కేంద్రం నుంచి నేను రాష్ట్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తాను. నెల్లూరులో సంక్షేమం డెవలప్ రెండింటిని రెండు కళ్ళుగా తీసుకుని డెవలప్ చేస్తాను. మీ అందరికీ తెలియజేస్తాను.